మీ నేమ్ సార్?
నా పేరు బండి శేఖర్.
సార్ శేఖర్ గారు, మనకి గత ప్రభుత్వంలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి స్కామ్లో వాళ్ళు ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రతీక్ష స్కామ్లో వాళ్ళు ఉన్నారా అంటే అది నిజమే సార్, అది అందరికీ తెలిసిన అది ఫైల్ దగ్ధం చేస్తున్నారంటే వాళ్ళు చేసిన అరాచక, అదే
ఫైళ్ళు దగ్ధం చేస్తున్నారు, ఇసుక మాఫియా, లిక్కర్ స్కామ్స్, ప్రతిదీ రోజుకు ఏది చూసినా సరే వాళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం
వాళ్ళ అరాచకాలు బయటపడితే మమ్మల్ని ఎక్కడ బొక్కలకు తోస్తారనేటట్లా వీళ్ళు ఫైళ్ళు అధికారులతో ఏదో చేసుకొని ఫైళ్ళు దగ్నం చేసుకునేదే కానీ అందుకోసమే కదా సార్ చూపించారు పోయిన ఎలక్షన్లో వాళ్ళకి. అది సార్
సార్? ఇంకొకటి ఏంటంటే మనకి రాష్ట్రంలో మనకి రాష్ట్రపతి పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి
ఆయన అసలు ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అంత స్థాయి కానీ లేదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఇంట్లో కూర్చోవాలి, పదకొండు సీట్లు పెట్టుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే కానీ ఆయన నాకు రాష్ట్ర పరిపాలన అంటే నువ్వు నువ్వు చేస్తే ఇది, వేరే వాళ్ళు చేస్తే ఇది అన్నట్లా మాట్లాడుతున్నారు ఆయన. అది కరెక్ట్ సమాధానం కాదు. ఎందుకు ఈ రోజున ప్రతి పేదవానికి కడుపు నిండుతున్నారు అన్న క్యాంటీన్ల ద్వారా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే కేంద్రం నా నాలుగు లక్షలు నిరుపేదలకు ఇస్తుంది, రెండున్నర లక్ష కేంద్రం ఇస్తుంది, ఒకటి లక్షన్నర రూపాయి మన రాష్ట్రం ఇస్తుంది. అట్లా నిరుపేదనికి ప్రతి ఒక్కటి సెట్అవుట్ చేసుకుంటేనే ఇప్పుడు ఇంకా రెండేళ్ళు కాలేదు, అప్పుడే మీకు రాష్ట్ర పరిపాలన రాష్ట్రపతి పరిపాలన కావాలంటే ఏం న్యాయం ఉందే చెప్పండి.
సార్? అలాగే ఇంకోటి ఏంటంటే మనకి అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్ల ద్వారా మనకి ప్రజల్లో మంచి స్పందన వచ్చింది. అదేవిధంగా అంబటి రాంబాబు గారు ఏమంటున్నారంటే ఈ అన్నా క్యాంటీన్లు డబ్బు దోచుకోవడానికే ప్రవేశపెట్టారని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నాము, దాంతో ఎన్ని ఏం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు దోచుకుంటాము అంబాటి. నీకు తక్కుతిక్కుడు తెగ తిక్కులు ఆడడమే తప్ప ఏదైనా ఇది పెడితే నీకు మాట్లాడటమే రాదు. ఏమి ఐదు రూపాయలు ఏం లే నువ్వు పెడతావా చెప్పు, ఐదు రూపాయలకి అన్నం పెడతావా? ఛాలెంజ్ ఇస్తున్నా నేను అంబాటి. ఐదు రూపాయలు అన్నం అనేది నిరుపేదలు ఎంతోమంది ఇప్పుడు హాస్పిటల్కి వస్తుంటారు, వివిధ పనుల మీద వస్తుంటారు, అట్లాంటి వారికి కడుపు నిండా అన్నం పెడుతున్నారు. అట్లాంటిది దాని మీద కానీ విరక్తి దాన్ని విమర్శించడం అనేది తప్పు.
సార్ నిన్న బాబు గారు శ్రీ సిటీ ద్వారా మనకి పదిహేను పరిశ్రమలు తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
చాలా సంతోషము, ఎందుకంటే ఎంతోమంది నిరుపేదలు యువత ఈ ఐదేండ్లు ఎంత అవస్థ తిప్పులు పడినారో మీకు తెలుసు. ఇప్పుడు రా అందరికీ ఉపాధి దొరికేటట్ల ఆయన మంచి ఆలోచనతో చేసిన రేపు రానున్న రోజుల్లో మంచి ప్రతి ఒక్కరికి చేతిలో పని ఉండేటట్లుగా మన బాబు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గారు ఉమ్మడిగా ఏర్పడి ఈ ప్రభుత్వము మంచి పరిపాలన అయితే ఇస్తారు ప్రజలకి.
సార్ అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ గారు అంటున్నారు ఇది మా ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు, ఇది మీరు ఎలా పెట్టుకుంటారని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
గుడివాడకి నోరెత్తడానికి కానీ ఆయనకి లేదు. ఆయన అసలు ఆయన గురించి వేస్ట్ మాట్లాడే కానీ వేస్ట్ అంటే వేస్టే, ఆయనకి అదే సమాధానం అంతే.
సార్, సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సూపర్ సిక్స్ అనేది అదే చెప్తున్నా కదా, ఒకటి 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 ఇస్తూనే ఉండారు నిదానంగా, ఒకటి ఒకటి. ఇప్పుడు సో గ్యాస్ అయితేనేమి, ఆర్టీసీది కానీ ఇస్తూనే ఉండారు. అది కొంచెం సెట్ అవుట్ పడ అవుతుంది టైం, ఎవరికైనా కానీ ఇవ్వాల్సిందే కదా మనము. మనము వెంటనే కాపురానికి వస్తే మనము ఇది కాదు కదా, ఓ ఆరు నెలలు టైం ఇచ్చి కానీ మనము వాళ్ళు ఎవరైనా కానీ విమర్శించడానికి కానీ అధికారం ఉంటుంది. కానీ అప్పుడే ఇంకా రెండు నెలలు కాలేదు అప్పుడే విమర్శించడం తప్పు. అది
ఇంకోటి ఏంటంటే బాబు గారి హయాంలో పోలవరం, అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆల్రెడీ ప్రజలు ఇంతకు ముందే ఆయన్ని గెలిపించింటే ఏదో జరుగుతుండే పాపము. ఇప్పుడు టీడీపీ, జనసేన అండ్ బీజేపీతో నిధులు తెచ్చి ఖచ్చితంగా పూర్తి చేస్తారు. దీంట్లో జనసేన పార్టీ అధ్యక్షులు గారు కానీ PawanKalyan గారు కానీ చాలా నియమ నిబద్ధతతో పార్టీకి పనిచేస్తున్నారు. ప్రతి పేదవాడు అనే వారికి ఉపాధి కల్పించే విధంగా వీళ్ళు ప్లా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. రానున్న రోజుల్లో కాదు, ఇంకా ఇరవై ఐదేళ్ళ వరకు మా మా పార్టీ జెండా వీళ్ళు మాట్లాడే కానీ ఆ అధికారం వీళ్ళకి లేదు. ప్రతిపక్షం కాదు, ఇంకా పార్టీనే మూసుకొని వాళ్ళు ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమంటే కళ్ళబుల్లి మాటలు మాట్లాడకపోతే మమ్మల్ని ప్రజలు గుర్తిస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ పదకొండు సీట్లతో ఏం ఆ రోజు అసెంబ్లీలో కూర్చోవయ్యా అంటే అసెంబ్లీలో కూర్చునే కానీ ముఖం లేక పారిపోయినాడు. మళ్ళా రాష్ట్రపతి పరిపాలన కావాలంటే ఎక్కడ ఇది ఎక్కడ ఇది చెప్పండి.
Okay sir, thank you.
ఆయనకి ఏం లేదు, ఇంకా మడత పెట్టుకొని ఇంట్లో కూర్చొని లేకుంటే విలీనం చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోమని రాబోతున్న రోజుల్లో అంతే. పార్టీ రానున్న ఎలక్షన్లో మున్సిపాలిటీ కానీ ఉన్నాయి, ఇవి కానీ ఉన్నాయి, దాంట్లో కానీ clean chit T D P and Janasena B J P ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము. రానున్న రోజుల్లో వీళ్ళకి ఏ నూకలు కానీ ఉండవని నేను వ్యక్తం చేసుకుంటాను.
Okay sir, thank you.